Delhi CM Arvind Kejriwal, Jharkhand మాజీ సీఎం హేమంత్ సోరెన్ కు సంఘీభావంగా ఇవాళ ఢిల్లీలో మహార్యాలీ జరగనుంది. న్యూఢిల్లీలోని రామ్లీలా మైదానంలో ఆప్ మహార్యాలీ నిర్వహిస్తోంది. ఈ ర్యాలీలో ఇండియా కూటమికి చెందిన నేతలంతా పాల్గొనున్నారు. ఆప్ మహార్యాలీ నిర్వహణకు అధికారులు అనుమతి ఇచ్చారు. 20,000 మందికి పైగా ప్రజలు ఈ మహార్యాలీలో పాల్గొంటారని ఆప్ నేతలు తెలిపారు. ఢిల్లీ ముఖ్యమంత్రి Arvind Kejriwal ను ఈడీ ఇటీవల అరెస్టు చేసిన నేపథ్యంలో ఈ మహార్యాలీని నిర్వహిస్తోంది ఆమ్ ఆద్మీ పార్టీ. ఇండియా కూటమికి చెందిన 27 నుంచి 28 పార్టీల ప్రముఖులంతా ఈ మహార్యాలీలో పాల్గొంటారని నిర్వాహకులు తెలిపారు. రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే, శరద్ పవార్, ఉద్ధవ్ ఠాక్రే, అఖిలేష్ యాదవ్, తేజస్వి యాదవ్, సీతారాం ఏచూరి, D Raja, Derek O'Brien, Tiruchi Siva, Farooq Abdullah, Mehbooba Mufti, Jharkhand CM Champai Soren, Hemant Soren భార్య కల్పనా సోరెన్ తదితరులు హాజరు కానున్నారు. ఇక మహార్యాలీ వేదికగా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ తీరుపై నేతలంతా విమర్శలు సంధించనున్నారు. కేంద్ర ప్రభుత్వం అప్రజాస్వామిక విధానాలతో ముందుకెళ్తోందని, లోక్సభ ఎన్నికల్లో ప్రజలే తగిన గుణపాఠం చెబుతారని ఆప్ నేతలు హెచ్చరిస్తున్నారు.
ਇਹ ਬੀਜੇਪੀ ਦਾ ਜੋ ਸੁਤੰਤਰ ਹੈ, ਇਹ ਨਹੀਂ ਚੱਲੇਗਾ। ਇਹ ਬੀਜੇਪੀ ਨੂੰ ਵੋਟਾਂ ਲੋਕਾਂ ਵੋਟਾਂ ਦਾ ਕਰਕੇ ਇਹ ਸਾਡੇ ਲੀਡਰਾਂ ਨੂੰ ਅੰਦਰ ਪਰੇਸ਼ਾਨ ਕਰਦੀ ਹੈ।